ZB9NEWS కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రామగుండం నియోజకవర్గం శాసనసభ్యులు మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ సహకారంతో యైట్ ఇన్ క్లెయిన్ కాలనీ 15వ డివిజన్ మాజీ కార్పొరేటర్ శంకర్ నాయక్ ఆధ్వర్యంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని యైట్ ఏ సైడ్ ఇన్విటేషన్ ఫుట్బాల్ టోర్నమెంట్ ప్రారంభించారు. ఈ ఫుట్బాల్ టోర్నమెంట్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా విచ్చేసి 17 జట్టుల క్రీడాకారులకు ఆల్ the best చెప్పారు.
శాసనసభ్యులు మక్కన్ సింగ్ అన్న గారికి మరియు వివిధ ప్రజా నాయకులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం.
అందరూ తీసుకోవాలి. స్పోర్టివ్ అంటే ఒక క్రీడాకారుడు ఇప్పుడే చూసిన అక్కడ ఫైట్ చేసుకున్నారు. క్రీడలు ఆడేటప్పుడు గొడవ జరిగింది. ఒక టీం ఇంకో టీం అని కొట్టిండు. ఆడుకున్నప్పుడు కొట్టుకున్నారు, కానీ అది శత్రుత్వం కాదు. ఎంబటే స్పోర్టివ్గా తీసుకొని ఆల్ the best అని, గెలిచిన వారికి congratulation, best of luck next, better luck next time అని చెప్పి చెప్పుకొని వెళ్ళి పోయేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆలోచన క్రీడాకారుడికే ఉంటుంది. ఆ క్రీడాకారులకి నాకు తెలుసు, నేను కూడా క్రీడాకారుడినే, స్పోర్ట్స్ చైర్మన్గా చేసిన, ఒలింపిక్ వరల్డ్ అంతా తిరిగిన. క్రీడాకారులకు ఎక్కువ స్పీచ్లు ఇచ్చడం అంటే కూడా ఇష్టం ఉండదు. కానీ నేను మాట్లాడేది మీరు వినాలి. స్పోర్ట్స్ మ్యాన్గా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దిశగా గొప్పగా పోతా ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ హబ్గా చేయగలిగినాం. అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులను తీసుకురాగలిగిన రాజ్ ఠాకూర్ తెలుగు బిడ్డగా భారత ప్రపంచానికి తెలిసేటట్టు చేసాం. ఇవాళ మళ్ళీ మీలాంటి క్రీడాకారులకు తరఫునిచ్చి మీ చదువులు వృధా కాకుండా స్పోర్ట్స్ యూనివర్సిటీ పెట్టి వందల ఎకరాల కడుతూ ప్రతి ఒక్క స్పోర్ట్స్ క్రీడాకారుణ్ణి గతం కంటే ఇంకా ఉన్నతంగా తీసుకుపోయే దిశగా ప్రతి నియోజకవర్గంలో, నేను 4 రాష్ట్రాల్లో పెడితే ఇలా నియోజకవర్గానికి ఒక స్పోర్ట్స్ స్కూలు, ప్రతి స్కూల్లో స్పోర్ట్స్ ఉండాలి. ప్రతి క్రీడాకారునికి ట్రైనింగ్ ఇచ్చి ఒలింపిక్లో క్రీడా గోల్డ్ మెడల్ కొట్టాలి, కొట్టించి తీరాలన్న సంకల్పంతో రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రభుత్వం ప్రయత్నం చేస్తా, ప్రయత్నం కాదు, ప్రారంభం చేసింది. ఇక్కడ ఉన్నటువంటి క్రీడాకారులకు, ఇక్కడ ఉన్నటువంటి కార్మిక బంధువులకు, మీ పిల్లలకు చదువు కష్టపడి చదువుకొని హాస్టల్లో వేసి నరకం ఎట్లా చూపిస్తారో అట్లనే స్పోర్ట్స్ స్కూల్స్లలో వేయండి. కష్టపడితే క్రీడల్లో రాణిస్తారు, ఇష్టంగా చదివితేనే చదువులో రాణిస్తారు. కష్టపడి క్రీడల్లో రాణించి భారతదేశానికి, ప్రపంచానికి ఆదర్శంగా నిలిచే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం, మీ ప్రభుత్వం, మన ప్రభుత్వం సిద్ధంగా ఉందన్న విషయాన్ని ప్రతి ఒక్క క్రీడాకారుడికి తెలియజేస్తూ, ఏదైనా సహాయం కావాలంటే తెలంగాణ మా బొగ్గు ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళందరూ, మీరందరూ కూడా మీ అందరి కుటుంబ సభ్యుడిని నేను. నా పేరు రాజ్ ఠాకూర్. ఒక్కసారి గూగుల్లో చూడండి, రాజ్ ఠాకూర్ కమిట్ అయితే నా మాట నేనే వినా. సహాయం చేస్తా అంటే ఎక్కడి దాకానైనా పోతా, ఎక్కడి వరకైనా కొట్లాడతా. ఈడ మీరు చిన్న కొట్లాటలు కొట్లాడిరు, మీలాగా ఆడినప్పుడు నేను కొడితే ఒక్కొక్కడు చచ్చే పోయేటాడు, లేవకనే పోయేటాడు, నాకౌట్. అట్లనే ఉండాలి క్రీడల్లో కొట్లాడుకోవాలి, మళ్ళా లేచి సారీ చెప్పుకోవాలి, దండం పెట్టుకోవాలి, క్షమించు సోదరా, మనం ఇద్దరం కలిసి నెక్స్ట్ ఒక టీంలో ఆడదామని ఇద్దరి టాలెంట్ చూసి ఇంకొకరిని కొట్టే ప్రయత్నం చేయాలి. ఇదే స్పోర్ట్స్.